యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం చూడమ్మా.
ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని.
చాలు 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 అబ్బాయి. ఆమె చేతిలో ఏదో కొండ ఉంది మొత్తం మీద. యేసు ప్రభు దగ్గరికి వచ్చేసరికి ఒక కొండతోనే వచ్చింది, మాట్లాడింది. ఆయనతో మాట్లాడిన తర్వాత ఎందుకో ఇంక ఈ కొండతో, ఈ కొండ నా చేతిలో ఉండడం మంచిది కాదనిపించింది ఆమెకి. మీరు గమనించాలి, యేసయ్యతో మాట్లాడినంత సమయం ఆమె దగ్గర ఏముంది? కొండ ఉంది. యేసయ్యతో మాట్లాడిన తర్వాత ఇది పద్ధతి కాదు, ఇంకా ఈ కొండ నా దగ్గర ఉండడం మంచిది కాదు, నేను వచ్చిన స్థలం అంత శ్రేష్టమైనది, కొండతో పని లేని స్థలం, నాతో మాట్లాడుతున్నటువంటి ఆయన మహోన్నతుడైన పరిశుద్ధుడు. ఆ మహాదేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా నేను కొండ సంక భుజాన పెట్టుకొని తిరుగుతుంటే అంత పద్ధతి కాదనుకుందో ఏమో తెలీదు. యేసు ప్రభువారు కొండ నిడిచిపెట్టమని నేను చెప్పలేదు. చెప్పారండి? కొండ నిడిచిపెట్టమని చెప్పలేదు. ఎవరిని ఏమి విడిచిపెట్టమని చెప్పడు ఆయన. ఆయన ప్రవర్తన మన జీవితాలు మార్చినట్లుగానే ఆమె ఆ కొండని ఆయన్ని చూసి ఈ కొండ నా చేతిలో ఉండడం మంచిది కాదని పడేసిందండి. మీరు ఎప్పుడైనా గమనించండి, అప్పుడప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా చిన్ననాటి స్నేహితులు కూడా ఉన్నారు, ఈ నల్లగుంటలో ఉన్నారు, మా నాకు తెలిసిన చాలామంది ఉన్నారు. వాళ్ళు నేను వెళ్ళేసరికి సిగరెట్ తాగుతుంటారు సిగరెట్ తాగుతుంటారు సిగరెట్ తాగి తప్పును చూసేసి, నేనేం వాళ్ళ మాస్టర్ని కాదు, వాళ్ళ గురువును కాదు, వాళ్ళతో పాటు సినిమాలు చూసినోడిని, వాళ్ళతో పాటు ఎదవేశాలు వేసినోడిని, అర్థమవుతుందా? ఏంట్రంటే ఏంట్రా అని పచ్చి బూతులు మాట్లాడుకున్నాను. నన్ను చూడగానే టక్కున సిగరెట్ తీసేలా అని, ఏం స్వామి బాగున్నావా స్వామి, పర్వాలేదా స్వామి అంటాడు ఒక్కొక్క ఆయన. ఓ అంటే ఈ మనిషి ముందు మనము సిగరెట్ పట్టుకోవడం మంచిది పద్ధతి కాదు, ఎందుకంటే ఆ వ్యక్తిని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. ఆయన మన ముందు నిలబడితే, ఆఫ్టర్ ఒక పాస్టర్, ఆఫ్టర్ నేను ఒక పాస్టర్, నన్ను చూసిన వెంటనే సిగరెట్ పాడేసాడు. పారేస్తున్నారు చాలామంది. ఒక్కొక్కడు మాట్లాడమంటే మా బంధువులు చాలామంది, ఇప్పుడు కాదులే మ్యాచెస్, ఇప్పుడు కాదులే నేను తర్వాత మాట్లాడుతానులే అనేవాడు. ఏ రావాయా బాబు మాట్లాడదామంటే, కాదు కాదులే ఈరోజు కాదులే, ఈరోజు కొంచెం వేసుకున్నాను అని వెళ్ళిపోతాడు. కారణం ఏమిటంటే నేను వేసుకున్నాను గనుక ఇలాంటి భక్తి కలిగిన వ్యక్తితో మాట్లాడకూడదు ఈ సమయంలో అనేది సామాన్యంగా ఇంకా దేవుడు తెలియనటువంటి ఒక వ్యక్తికి ఉన్న ఆలోచన.
మనం ఎప్పటి నుండో ప్రభుతో ఉన్నామని అనుకుంటున్నాం. నిజంగానే ప్రభు మనతోనే ఉన్నారు, స్తోత్రం చెప్పాలి. ఇంకా ప్రభుతో ఉండి మన కొండలు ఏమైనా భుజాన్ని పెట్టుకొని తిరుగుతున్నామా, వాటిని విడిచిపెట్టామనేది నా యొక్క ఆలోచన. నేను ఈ కొండ అనేటువంటిది మన యొక్క జీవితానికి సాదృశ్యంగా ఉండొచ్చు, మన కుటుంబానికి మన కుటుంబానికి కూడా, కుటుంబం అంటే మన మన పాపానికి సాదృశ్యం అనుకుందాం. ఓకే, మన జీవితానికి, మన జీవితంలో ఎదురు ఉన్నటువంటి పాపానికి సాదృశ్యంగా చూద్దాం. నేను ఈరోజు మనం విడిచిపెట్టవలసినటువంటి నాలుగు కొండలు ఉన్నాయండి. ఇంకా నాకంటే ఎక్కువ పెద్ద పెద్ద చాలా కొండలు ఉన్నాయిలేగా, నా కొండలతో నాకు ఎందుకులేని ఒక మూడు కొండలు మన ఇంట్లో ఉంటే మంచిది. స్తోత్రం చెప్పాలి. నేను ఏం లేదు, సింపుల్గానే చెబుతాను, మీకు ఇప్పుడే మెసేజ్ అర్థమయ్యింది. చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగు ఆరో వాక్యాన్ని చూద్దాం. వీళ్ళందరూ ప్రభుతో ఉన్నటువంటి కొండలే. ఇప్పుడు వీళ్ళందరూ స్త్రీలు అనుకుందాం, సమరయ స్త్రీలాగా. ఓయ్ చదువు.
కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, మడ్డిగల కుండ మానకుండా మడ్డి కలిగి ఉండుకుండా నీకు శ్రమ,
ఆ ఆ ఆ రే మానకొండ
మడ్డి కలిగి ఉండుకుండా.
మడ్డి కలిగి ఉన్న, మడ్డి అంటే ఏంటో మరి మడ్డోడు అంటారు కదా, మురికోడా, పాపిష్టోడా. ఎంతకాలం ఈ పాపిష్టి కొండనెత్తుకొని తిరుగుతావు? యేసు దగ్గరికి వచ్చావు, యేసుతోనే ఉన్నావు, ఆదివారం చర్చికి వస్తావు, కానీ లోపలేముంది? మడ్డి. ఏం మడ్డిది? ఏం మడ్డి? ఒకసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు సినిమాలు చిన్న పాపం అయిపోయిందండి. భయంకరమైనవి సినిమాల కంటే ఘోరమైనటువంటి సెల్ ఫోన్లు ఉన్నాయి. ఈడు ఈ మడ్డిగల కొండనెత్తుకోనే పాట పాడతాడు, ఈ మడ్డిగల కొండనెత్తుకోనే పరిచర్య చేస్తాడు, ఈ మడ్డిగల కొండనెత్తుకోనే చర్చిలో పదవులు స్వీకరిస్తాడు, పదవులు కలిగి ఉంటాడు. ఈ మడ్డిగల రహస్యంగా, అంటే ఈ మడ్డి పైకి కనిపించదో, మీకు తెలుసో తెలీదో, కుండ శుభ్రం అవ్వకపోతే ఏం జరిగిద్దంటే మీరు గమనించండి, కుండలో ఇప్పుడు నీళ్లు పోస్తామా? నీళ్లు పోస్తామా? ఒక నాలుగైదు రోజులు కడగకపోతే అడుగునేం పేరుకుంటుందన్నా? మడ్డి పేరుకుంటుంది. ఇది పై పైన ముంచినంత కాలం బాగానే ఉంటుంది. ఎవరైనా తెలియనటువంటి ఒక పిల్లవాడెళ్ళి గ్లాసు లేదా చెంబు అందులో ముంచి అడుక్కు గాని వెళ్ళిందో రావాల్సిందంతా పైకొస్తుంది, చెత్త.
ఎంత చెత్త లోపల కప్పబడి ఉందో, మడ్డి గల కుండ కలిగినటువంటి అలాంటి జీవితము కలిగిన వాడా నీకు శ్రమ. ఎంత కాలం ఎంతకాలము మడ్డి గల కుండ ఎలా ఉంటుందో నీ బ్రతుకు ఎలా ఉంటుంది. ఎంతకాలం రహస్యంగా వ్యభిచారం చేస్తున్నావు, రహస్యంగా బెట్టింగులు కడుతున్నావు, రహస్యంగా మందు దాగి ఎరగనట్టే. ఏమండి ఆ సోప్ వేసుకొని వస్తున్నాడు మందు దాగి, నాకు తెలియదు అన్నట్టు. ఒకవేళ ఇంకా నువ్వు బ్రతుకున్నావు అంటే దేవుడు దీర్ఘశాంతమూర్తి అనే సంగతి గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏమిటంటే, నేనున్న సర్వశక్తి గల దేవుడు, మహోన్నతుడైన దేవుడు దగ్గర నేను ఆయన దగ్గర ఉన్నాను. ఈ కొండ ఇంకా నాకెందుకు? ఈ మడ్డి గల కొండ, ఈ నీచమైన పాపి కొండ నాకు నా తల మీద నేను ఇంకా మొయ్యాలా? నా కొరకు నా పాపాల నిమిత్తమై మరణించిన క్రీస్తు నా కొరకుంటే నేను ఎంతకాలం ఈ మడ్డి గల కొండని మొయ్యాలి? ఇప్పుడైనా ఒక మంచి తీర్మానం చేస్తావని నేను గుర్తు చేస్తున్నాను. ఒకవేళ నేను ఎలా తప్పించుకోవాలి పాస్టర్ గారు? పాపం అనే మడ్డితో నింపబడి ఉన్నాను, నాకు పరిష్కారం ఏమిటి? నేను ఎలా కడగబడాలి? నేను ఎలా క్షమించబడాలంటే చూడండి, మీరు యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వాక్యములో ఏముంటుందంటే, మనము మన చదువు ఒకసారి ఒకటి తొమ్మిది, మన పాపములను అబ్బా కప్పుకుని ఎడల కదా,
ఒప్పుకొనిన ఎడల ఒప్పుకొనిన ఎడల
కప్పుకున్న ఎడల అక్కడే ఉంటాయి, లోపలే ఉంటాయి. ఒప్పుకున్న ఎడల
ఆయన నమ్మదగిన వాడును
ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక
నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి, మట్టి నుండి మనల్ని పవిత్రులుగా చేయును, కుండ కడుగును.
సమస్త దుర్నీతి నుండి మనలను మనలను పవిత్రులుగా చేయును.
కొట్టు కొట్టు చప్పట్లో. ఇది ఏమీ లేదు. ఇప్పటికైనా నీకు అవకాశం ఉంది. ఇప్పుడు ఆ చిన్న కుమారుడు తప్పిపోయి వచ్చాడు. వచ్చిన వెంటనే తనకు స్నానం చేయించాడు, వస్త్రాలు వేయించాడు, తన దగ్గరికి చేర్చుకున్నాడు. అంతేగాని అతడిని నరకానికి పంపించలేదే. ఒప్పుకున్నప్పుడు ఒప్పుకున్నప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, ఈడికి విడిచిపెట్టకపోతే ఈ మడ్డిని ఏమొస్తుంది అన్నాడు? శ్రమ, శ్రమ.